సిద్దిపేట జిల్లాలో మరో దారుణం చోటు చేసుకుంది. చిన్నారిపై నిన్న వీధి కుక్కలు దాడి చేస్తే నేడు వృద్ధురాలిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. కుక్కల బెడద రోజురోజుకు తీవ్రమవడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణానికి చెందిన రంగవ్వ అనే 90 సంవత్సరాల వృద్ధురాలు చిన్న గుడిసెలో నివాసం ఉంటుంది. గుడిసెలో వృద్ధురాలు నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా కుక్కల గుంపు వృద్ధురాలిపై తెగబడ్డాయి. అపస్మారక స్థితిలో ఉన్న రంగవ్వను చూసి స్థానికులు గమనించి 108కు సమాచారం అందించారు. తీవ్ర గాయాలతో ఇబ్బంది పడుతున్న వృద్ధురాల్ని వెంటనే 108 సిబ్బంది దుబ్బాక ఆసుపత్రికి తరలించారు. 2 సంవత్సరాల చిన్నారిపై నిన్న వీధి కుక్కలు దాడి చేసిన విషయాన్ని మర్చిపోకముందే దుబ్బాక నియోజకవర్గంలో మరోసారి కుక్కలు దాడి చేయడంతో వీధి కుక్కలు అంటేనే ప్రజలు జంకాల్సిన పరిస్థితి నెలకొంది.
అన్ని కుక్కలు కరుస్తున్నాయి. చాలా దారుణంగా కుక్కలు బాగా కరుస్తున్నాయి. మీరు ఏం చర్య చేస్తలేరు. ఆ ముసలోకి మొత్తం ముఖమంతా డ్యామేజ్ చేసినాయి కుక్కలు. ఇవి మీరు చర్య తీసుకోవాలి.
ఫీమేల్ పేషెంట్ దుబ్బాక నుంచి సివియర్ డాగ్ బైట్ ఇంజరీస్తో వచ్చిందండి. ఫేస్ పైన ఇంజరీస్ ఉంటే మేము టీటీఏఆర్వి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇచ్చేసాము. సిద్దిపేట వెళ్ళమని రిఫర్ చేశాము. పేషెంట్ వాళ్ళు ఆలోచించుకొని చెప్తామని చెప్పారు. మోస్ట్లీ వాళ్ళు వాళ్ళ పేషెంట్ వాళ్ళ కొడుకు వస్తే వెళ్తామని చెప్పారు.
పేషెంట్ సిచ్యువేషన్ కండిషన్ ఉంది.
పేషెంట్ కండిషన్ స్టేబుల్గానే ఉందండి. కానీ ఏజ్ ఎక్కువ ఉంది కాబట్టి ఎప్పుడేం జరిగేది చెప్పలేము.